Russian tsunami Baba Vanga చెప్పిన ప్రెడిక్షన్ నిజమైందా? Japan కానీ ఏదైతే ఉందో బాబా వంగా చెప్పింది నిజమైందా ఏంటి? దీన్ని మీకు క్లారిటీగా నేను చెప్పబోతున్నా. అసలు బాబా వంగా ఎవరు? ఆమె ఒక ఇంటర్నేషనల్లో ఆమె ఒక పేరు పొందినటువంటి ప్రెడిక్షనిస్ట్. అంటే ఏదైతే ముందు మనకు హెచ్చరికలో ఆమె దాంట్లో ఇంచు పాయింట్ టు పాయింట్ ఆమె చెప్పిందనమాట, ఎప్పుడు ఎలా జరుగుతుందో అనేది. ఓకే, ఆమె ఎప్పుడు జన్మించారు, ఎప్పుడు మరణించారు, ఇంతకు ఆమె ఉందా లేదా అనేది చాలామందికి తెలియదు. ఇది నేను మీకు చెప్తాను. బాబా వంగ ఆమె థర్డ్ అక్టోబర్ నైన్టీన్ లెవెన్ అంటే మూడో తేదీ అక్టోబరు పంతొమ్మిది వందల పదకొండులో ఆమె జన్మించడం జరిగింది నార్త్ మెచెడోనియాలో. ఆమె ఎప్పుడు చనిపోయారు అంటే లెవెన్త్ ఆగస్టు లెవెన్త్ ఆగస్టు అంటే పదకొండు ఆగస్టు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఆమె చనిపోయారు. సోఫియా బల్గేరియా బల్గేరియాలో ఆమె చనిపోయారంట, బల్గేరియాలో. సో ఇది ఒక ప్రెడిక్షన్ అయితే ఇంటర్నేషనల్ ప్రెడిక్షన్ అంటే దీనికంటే పవర్ఫుల్ ప్రెడిక్షన్ ఏంటి అది చాలామందికి తెలుసు, చాలామందికి తెలియదు. అది ఎవరు అంటే శ్రీ వీరబ్రహ్మేంద్ర పోతులూరి స్వాముల వారు. ఆయన కడప డిస్టిక్ అయినటువంటి సాక్షాత్తు ఆయన జీవ సమాధి అంటే ఆయన సమాధిలో ఆయన బతికుండగానే ఆయన ఆ సమాధిలో కూర్చొని నిష్టగా ఆయన చనిపోయారన్నమాట. అంటే సారీ, చనిపోయారు అనేదానికంటే ఆయన బ్రతికే ఉన్నారు. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఆయన ఎప్పుడు జన్మించారు అంటే పంతొమ్మిది వందల ఆయన ఎప్పుడు సారీ శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఎప్పుడు ఆయన జన్మించారు అంటే ఇరవై ఐదు నవంబరు పదహారు వందల ఎనిమిదిలో ఆయన జన్మించడం జరిగింది. ఆయన ఎప్పుడు అంటే జీవ సమాధిలోకి వెళ్ళారు అంటే పంతొమ్మిది ఆయన ఎప్పుడు జీవ సమాధిలోకి వెళ్ళారు అంటే పదహారు వందల తొంభైలో పదహారు వందల తొంభైలో ఆయన జీవ సమాధి అయ్యారనమాట. ఏ డేట్ అనేది ఆడ మనకు తెలియదు, ఎందుకంటే ఆయన బతికుండగానే జీవ సమాధిలోకి వెళ్ళారు. అది ఇప్పుడు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు చెప్పిన ప్రెడిక్షన్స్ అన్నీ యాజ్ it is జరుగుతున్నాయి. Welcome to my channel. నేను మీ రమణ ఆలియాస్ రామ్ కింగ్.
My dear YouTube family, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు ఏంటంటే మీరు తమిళ చూసే ఉంటారు, రష్యన్ సిటీ, అక్కడ సునామీ అండ్ ఎర్త్క్వేక్, అంటే భూకంపంతో కూడిన సునామీ అనేది మనం చూస్తున్నాము. అంటే చాలా భయంకరంగా దాని తీవ్రత ఎలా ఉందంటే నాలుగు మీటర్ల నుంచి అంటే పదమూడు అడుగుల వరకు చాలా భయంకరంగా అనేది అక్కడ అంటే తెలియజేయడం జరిగింది. రష్యన్ సిటీ అయిన కస్మంట దీపం అసలు చాలా భయంకరంగా, అసలు ఫస్ట్ ఎర్త్క్వేక్ వచ్చి దాని తర్వాత సునామీ అనేది రావడం జరిగింది. అక్కడ చూసుకుంటే ఆ లాలా అంటే మన భూమి ఏదైతే సీలి భూమిలోంచి ఒక అగ్ని జ్వాల అయితే ఎలా వస్తుందో అంత భయంకరంగా అనేది ఉంది. ఆ విజువల్స్ కూడా మీకు స్క్రీన్ మీద చూపిస్తాను. చాలా అసలు ప్రమాదం అనేది ఎలా ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది, ఎలా వస్తుంది అనేది అన్ఎక్స్పెక్టెడ్. సో ప్రతి ఒక్కరూ బాగా హ్యాపీగా ఉండాలి, మంచిగా ఉండండి, కానీ ఒకరిని మాత్రం హాని చేయకండి, అదే నేను కోరుకునేది. సో let's enjoy, మీ లైఫ్ని మీరు బాగా ఎంజాయ్ చేయండి. మనం చూసుకుంటే అసలు ఈ సునామీ అనేది ఎంత తీవ్రత అంటే పసిఫిక్ పసిఫిక్ మహాసముద్రం దాని తీవ్రత వచ్చేసి చాలా దేశాలకు కూడా ఎఫెక్ట్ అనేది చూపించింది అనమాట. అక్కడ ఉన్నటువంటి ఇప్పుడు ఎక్వాడోర్ కానీ, చిలీ కానీ, చాలా వరకు న్యూజిలాండ్ కూడా అంటే కొంచెం ఎఫెక్ట్ చూపించింది. ఇప్పుడు ఈ రష్యన్ సిటీ అయితే ఏదైతే ఉందో అంటే రష్యన్ కస్మటక అక్కడ వచ్చేసి ఒక లక్ష ఎనభై వేల మంది అక్కడ నివాసం ఉంటున్నారనమాట. వాళ్ళందరినీ కూడా ఇక్కడ ఏదైతే ఆ డేంజర్ అలాట్మెంట్ ఉందో వాళ్ళని అక్కడి నుంచి చాలా వరకు వాళ్ళని అక్కడి నుంచి వేరే ప్లేస్కి పంపించడం జరిగింది. చాలా అసలు సునామీ అనేది మీకే తెలుసు కదా, ఆల్రెడీ మనం చాలా మూవీస్లోనే చూసి ఉంటాము. అది ఫిక్షనల్, రియల్ ఇది అలా. సో లైఫ్ is most అంటే పర్మనెంట్ అనే కాదు. ఓకే, ఇంకొకటి అంటే చాలా వరకు ఇంటర్నేషనల్ లెవెల్లో ఒక పాపులర్ అయినటువంటి అంటే జ్యోతిష్యం కానీ ఏదన్నా ఒక హెచ్చరిక ముందు ఆమె తెలియజేసింది ఎవరంటే బాబా వంగ. ఆమె బాబా వంగ వచ్చేసి ఎప్పుడు పుట్టిందంటే third October nineteen eleven nineteen లెవెన్లో ఆమె పుట్టడం జరిగింది. ఆమె ఎప్పుడు చనిపోయిందంటే, ఆమె ఎక్కడ పుట్టిందంటే మచిడోనియా, అంటే నార్త్ మచిడోనియాలో ఆమె పుట్టింది బా బాబా వంగ. ఆమె ఎప్పుడు అంటే చనిపోయింది అంటే August fourth sorry eleventh August eleventh August nineteen ninety సిక్స్లో ఆమె మరణించడం జరిగింది. బాబా వంగ ఎక్కడ అంటే సోఫియా బల్గేరియా సోఫియా బల్గేరియాలను ఆమె అంటే మరణించడం జరిగింది బాబా వంగ. ఆమె ఒక పవర్ఫుల్ అంటే జ్యోతిష్యురాలు అనమాట. చెప్పాలంటే ఆమె ముందే అది చెప్పిన ఆమె ప్రెడిక్షన్ చేసినవన్నీ జరిగాయన్నమాట. అంటే ముందు ముందు ఏమేమి జరుగుతున్నాయి అనేది కూడా ఆమె చెప్పింది. సో అంటే చాలామంది మరి ఆమె చెప్పిన ఆమె అంటే ప్రాణం ఎవరు అది పర్మనెంట్ కాదు, అంటే వాళ్ళ కాలం. ఇంకా ఆమె ఇంటర్నేషనల్ ఓకే. మన మన ఇండియాలో చాలా వరకు అంటే మన తెలుగు రాష్ట్రాలు అందరికీ తెలిసే ఉంటుంది, చాలా వరకు తెలియకపో ఉండొచ్చు, కొన్ని రాష్ట్రాలు అసలే తెలియదు. ఒకటి ఎవరంటే శ్రీమద్ విరాట్ వీరపోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు కడప డిస్టిక్ అయిన బద్వేల్ నుంచి అంటే నెర్రూరు అక్కడ ఒక మఠం, ఆయన కాలజ్ఞానం రాసినటువంటి శ్రీ వీరబ్రహ్మేంద్ర పోతులూరు ఆయన ఆ స్వాముల వారు చెప్పినన్ని చాలా వరకు అసలు ఏది కాకుండానే కాదు, అన్నీ చెప్పినవన్నీ జరుగుతూ ఉన్నాయి, ముందు ముందు జరగబోతున్నాయి. వీలైతే వెళ్ళి చూడండి. సాక్షాత్ అంటే బనగానపల్లిలో ఆయన కాలజ్ఞానం రాసినటువంటి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు అంటే కడప డిస్టిక్లో జన్మించడం జరిగింది. ఆయన ఏ సంవత్సరంలో జన్మించారు అంటే పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు కడప డిస్టిక్లో జన్మించడం జరిగింది. ఏ సంవత్సరం జన్మించారు అంటే పదహారు వందల పదహారు వందల ఎనిమిదిలో ఆయన జన్మించడం జరిగింది. ఏది నవంబర్ ఇరవై ఐదో తేదీన పదహ పదహారు వందల ఎనిమిదిలో శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు జన్మించడం జరిగింది. ఆయన ఎప్పుడు మరణించారు అంటే సమాధిలోకి ఆయన అంటే బతికుండగానే జీవ సమాధి అయ్యారు. అది మీరు అక్కడ శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి మఠం వెళ్తే మీరు చూడొచ్చు. ఆయన సాక్షాత్ అంటే ప్రాణంతోనే ఆయన జీవ సమాధి అయ్యాడనమాట. ఆయన ఏ ఇయర్లో జీవ సమాధి అయ్యారంటే పదహారు వందల తొంభైలో ఆయన. అంటే ఏ రోజు చనిపోయారని దానికి ఇంక లెక్కేలేం కదా. అది ఆయన వచ్చేసి అంటే సాక్షాత్తు ఒక దేవుడు, ఒక దేవుడు అంటే ఆయన కాలజ్ఞానం రాసినటువంటి ప్రతీది జరిగింది. ఏంటి అంటే పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది పంతొమ్మిది వందల నలభై ఐదు అంటే సెకండ్ వారు ఈ మధ్యలో జరుగుతుంది అని వరల్డ్ వారు అంటే ఓకేనా, వరల్డ్ వారు ఈ మధ్యలో జరుగుతుందని ఆయన కాలజ్ఞానంలో రాసింది. ఆయన చెప్పినట్టుగానే పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది పంతొమ్మిది వందల నలభై ఐదు మధ్యలో వరల్డ్ వారు జరగడం జరిగింది.
రెండు, రెండు వేల నాలుగు హిందూ మహాసముద్రంలో సునామీ వస్తుంది అని అది కూడా కాలజ్ఞానంలో రాసింది. సో రెండు వేల నాలుగులో సునామీ వచ్చింది. సునామీ వచ్చి అంటే రెండు లక్షల ముప్పై వేల మందికి పైగా బలికొన్నది ఆ సునామీ. ఇది అంటే ఇంకా ఇంతకంటే ఇంకా స్వాముల వారు రాసిన కాలజ్ఞానంలో మనం అంటే ఏం మనం చూసామా అనేది కాదు, సాక్షాత్తు అది మనం పబ్లిష్ చేసే ఉండాలి కదా ఏంటి అనేది. రెండు అంటే ఇది ఒక కలియుగం. కలియుగం అంటే ముందుకు గుర్తుకొచ్చేది శ్రీ ఏడుకొండలవాడు వెంకటరమణ గోవింద. మనకు శ్రీ వెంకటేశ్వర స్వామి తిరుమల అంటే సాక్షాత్ కలియుగంలో వరల్డ్లోనే ద అంటే టాప్లోనే వరల్డ్లో టాప్ టెంపుల్ అనమాట. ఓకేనా? వరల్డ్లోనే టాప్లో మనకు వెంకటేశ్వర స్వామి ఏడుకొండలవాడ వెంకటరమణ ఆపద మొక్కులవాడ శ్రీ వెంకటేశ్వర. అంటే ఇది ఒక కలియుగం. ఈ కలియుగం అంటే ఎప్పుడు అంతరిస్తుంది ఏంది అనేది అంటే ఐదు వేల సంవత్సరాలు ఐదు వేల సంవత్సరాల నాటికి ఏమవుతుందంటే అంటే చాలా దేశాలు ఇప్పటికే చూస్తున్నాం, చాలా దేశాలు భయంకరంగా యుద్ధాలు వార్లు అంటే మా దేశం ఏ మా దేశం మా దేశం గొప్ప మా దేశం అని అంటే ఓకే అట్లా బయో వారు అని చాలా వరకు మన కరోనా కూడా చూసా చూసాం కదా. కరోనాలో అంటే ఇది ఒక బయో అంటే ఇది ఒక దాన్ని ఏమంటారు మెడిసిన్స్ సంబంధించి ఒక వైరస్. సో అది స్ప్రెడ్ అయింది స్ప్రెడ్ అయింది అంటే నా దేశం నా దేశం నా దేశం నా దేశం అని అంటే దేశంలో ఉండే ప్రజలు పక్కన పెడితే అంటే అక్కడ ఎవరైతే అంటే ఆ దేశానికి అంటే ప్రైమ్ మినిస్టర్ ఎవరైతే ఉంటారో వాళ్ళు వాళ్ళ దృష్టిలో అంటే వాళ్ళు ఏది చెప్తే ఓకే అట్లా. సో పోను పోను ఐదు వేల సంవత్సరాల నాటికి ఏమవుతుందంటే చాలా యుద్ధాలతో కూడి యుద్ధాలతో భయంకరంగా ఆ రోజు అప్పటికి ఆ దేశాలే అంతరించిపోతాయని కాలజ్ఞానంలో స్పష్టంగా ఉంది ఐదు వేల సంవత్సరాల నాటికి. ఇప్పుడు మనం చూసుకుంటే రష్యన్ రష్యన్లో మనము ఇప్పుడు ఈ సునామీ అనేది ఎంత పవర్ఫుల్ అంటే చాలా దేశాలకి ఇది ఉంది. నేను స్క్రీన్ మీద కూడా మీకు చూపిస్తాను ఎలా అనేది, అంత భయంకరంగా ఉన్నాయి ఈ విజువల్స్ కూడా చూడండి. దీన్ని బట్టి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే my dear YouTube family అందరికీ, లైఫ్ అనేది దాన్ని పోల్చుకోలేం. అది మనం చేసే షార్ట్స్ ఉంటాయి కదా, అంటే రీల్స్, అందుకంటే ఇంకా ఒక సెకండ్ ఈ సెకండ్ నేను మాట్లాడతాను, నెక్స్ట్ సెకండ్ నేను ఉంటానా ఉండనా అనేది తెలియదు అలా. సో లైఫ్ అనేది మనకు పర్మనెంట్ కాదు, జీవితం మన పర్మనెంట్ కాదు. ఉన్నన్ని రోజులు హ్యాపీగా వీలైనంత వరకు నీకు ఇష్టమైన ఫుడ్ తినండి, నీకు ఇష్టమైన డ్రెస్సులు వేసుకోండి, నువ్వు హ్యాపీగా ఉండు. ఇంకో అంటే ఇతరులను మాత్రం వాళ్ళు బాధపట్టేలాగా ప్రవర్తించకు, నువ్వు హ్యాపీగా ఉండు, నీకు నచ్చినట్టు ఉండు అది. బట్ జాగ్రత్త, లైఫ్ ఎటు నుంచి ఎటు డ్యా ఎటు నుంచి ఎటు నీకు ప్రమాదాన్ని పొంచి ఉంటుందో తెలియదు. సో ఇప్పుడు సొసైటీ ఎలా ఉంది అంటే చాలా వరకు అంటే పక్కన ఏదైనా ప్రమాదం జరుగుతూ ఉన్నా కూడా మనకెందుకులే అన్నట్టు ఉండరు. సో ముందు నేను చెప్పాల్సింది ఏంటంటే లేడీస్కి మీరు చాలా కేర్ఫుల్గా ఉండండి. మీరు ఎక్కడికన్నా ట్రావెల్ చేయాలి అనుకున్నా అక్కడ మీకు సేఫ్టీ ఉందా, అన్ని విధాలుగా మీకు సెక్యూర్ ఉందా, కానీ మీరు ఒంటరిగా అయితే ట్రావెల్ చేయకండి. నాకు నచ్చినంత వరకు నా లైఫ్ స్టైల్ ఏంటంటే నేను ప్రతి సెకండ్ హ్యాపీగా ఉండాలని కో ఉండాలనే కోరుకుంటాను, ఉండడానికి ప్రయత్నిస్తాను. కంపల్సరీ ఒక మనిషి హ్యాపీగా ఉంటే దానికి మించిన హెల్త్నెస్, దానికి మించిన పాజిటివ్నెస్ ఇంకోటి ఉండదు. మీరు ఒక డాక్టర్ ఉదాహరణకి ఒక రోగికి, ఒక పేషెంట్ ఒక రోగి అనుకో, నువ్వు ఒక నెల రోజులు చనిపోతావు అంటే అతను ఓ నెల రోజులు కాదు టూ వీక్స్కే చనిపోతాడు అలా. ఎందుకంటే ఆ భయం ఆ భయం. రెండు, నాకే అంటే డాక్టర్ ఇచ్చే భరోసా లేదంటే నువ్వుకేమే పది సంవత్సరాలు బతుకుతావంటే వాడు అట్లీ అట్లీస్ట్ ఆ పేషెంట్ అనే ఆ వ్యక్తి వన్ ఇయర్ బతికేదానికి ఛాన్సెస్ ఉంటుంది. ఇది లైఫ్ అనేది బాగా హ్యాపీగా ఉండండి. ప్రతి నిమిషము, ప్రతి సెకండ్, ప్రతి సెకండ్, ప్రతి నిమిషం, ప్రతి గంట, ప్రతి రోజు, ప్రతి వారము, అంటే ప్రతి ఇయరు మీరు హ్యాపీగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ప్రయత్నమే కాదు, హ్యాపీగా ఉండండి. చాలామంది మాకు అప్పులు ఉన్నాయి, మాకు బాధలు ఉన్నాయి, అది ఉన్నాయి, అది ఉన్నాయి. ఓకే, దానికి తగ్గట్టు మీరు వెళ్ళండి. ఇప్పుడు ఒక వెహికల్ వెళ్ళేటప్పుడు చాలా స్పీడ్గా వెళ్తుంది, ఏదో ఒక చోట ఆగాల్సిందే, స్పీడ్ బ్రేకర్ వచ్చిన తర్వాత ఆగాల్సిందే. సో లైఫ్ అండ్ తర్వాత అప్ అండ్ డౌన్స్ కామనే. కానీ మీరు హ్యాపీనెస్ అనేది అరే నాకు హ్యాపీ లేదు అనే థింక్ వద్దు. అలా ఉంటే మనిషి అట్లీస్ట్ కొన్ని సంవత్సరాల వరకైనా హ్యాపీగా ఉండడానికి ప్రయత్నం. నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూసేటోళ్ళు ఎవరన్నా ఉంటే ప్లీజ్ వీడియో నచ్చితేనే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చిందని కోరుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అండ్ నేను కూడా చాలా వరకు మీకు తెలిసినవి తెలియనివి కూడా ఎక్స్ప్లోర్ చేస్తాను.
ఈ వీడియోలో నేను ఒకటి మీకు చెప్పదలుచుకున్నాను. అంటే కలియుగ దైవం, వేడు కలియుగ దైవం అంటే గుర్తుకొచ్చేది ఫస్ట్గా శ్రీ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపద మొక్కులవాడ, వడ్డికాసులవాడ గోవింద హరి గోవింద, శ్రీ వెంకటేశ్వర గోవింద, తిరుమల తిరుపతి శ్రీ వెంకన్న స్వామి మనకు గుర్తుకొస్తాడు. ఎందుకు అంటే చాలామంది ఇప్పటికీ వెళ్ళని వాళ్ళు ఎవరన్నా ఉంటే వెళ్ళండి, అక్కడ కంపల్సరీ మీకు ఒక పాజిటివ్ వైబ్రేషన్ అనేది ఉంటుంది. మీరు కోరుకున్నది అట్లీస్ట్ ఫిఫ్ ఆల్మోస్ట్ అది ఫుల్ఫిల్ అయ్యేలాగే ఉంటుంది. అంటే మీరు ఏమన్నా మంచి కోరుకుంటే, చెడు కోరుకుంటే అది నాకు తెలియదు, I don't know. మీరు కోరుకున్నది అంటే ఒకే పారి మనం ఆకాశాన్ని ఎగరాలి అన్నట్టు కోరుకుంటే అవి జరుగుతాయో జరగవు నాకు తెలియదు. మీకు ఏదైతే మీరు చేసే పనులు ఇది జరగట్లేదు, నేను ట్రై చేస్తున్నానంటే కంపల్సరీ జరుగుతాయి. సో ఆల్ the best. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఓకే, మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. బెల్ ఐకాన్ని మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.